Praise the Lord. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టు మూడున Howard Pittman గారి యొక్క శరీరంలో ఒక పెద్ద రక్తనాళం పగిలిపోయింది. ఆ సమయంలో వైద్యులు ఆయనను క్లినికల్గా మృతుడిగా ప్రకటించారు. అయితే అదే సమయంలో ఆయన ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళినప్పుడు ఎదురైన అనుభవమే ఈ కథలో ప్రధానమైనది. ఆ తరువాత ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ చాలా ప్రభావవంతమైనది, హృదయాన్ని కదిలించేదిగా ఉంది. ఎందుకంటే నిజమైన మరణానంతర అనుభవం చెప్పే మనుషులలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంటుంది. ఈ వీడియోలోని విషయాలు చాలా లోతైనవి, కొంత భయంకరమైనవి కూడా. అయినా Howard Pittman గారు చెప్పిన వాటిలో బైబిలుకు విరుద్ధమైనది ఏదీ లేదు. అయితే అవి పారంపరిక మతపరమైన ఆలోచనలను సవాలు చేసేలా ఉంటాయి. Howard Pittman గారు రెండు వృత్తుల్లో సేవ చేశారు. ఒకటి ఆయన పాస్టర్, మరొకటి ఆయన పోలీస్ అధికారి. ఆయన ఒక నిజాయితీ గల వ్యక్తిత్వం గలవారు. ఆయనకు చక్కటి కుటుంబం కూడా ఉంది. అయితే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ప్రభువులో నిద్రించారు. తన జీవితకాలంలో ఆయన కుటుంబం ముప్పై రెండు మంది అనాథ పిల్లలను దత్తత తీసుకుంది. అదొక అద్భుతమైన సేవ. అయితే ఆయన ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళినప్పుడు, దేవుడు ఆయనను ఎదుర్కొన్నప్పుడు Howard Pittman గారు ఇలా చెప్పారు: నా జీవితం దేవునికి అసహ్యమైనదిగా ఉంది, ఎందుకంటే నేను ఆయనను నిర్జీవ క్రియలతో ఒక పరిసయ్యుని విధంగా సేవించాను. నిజంగా నా క్రియలు దేవుని ఎదుట మృతమైనవే. ఇది ఆయన అనుభవంలో ఉన్న గాఢమైన సత్యం. ఇంకా చెప్పదగిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ మీరు ఇప్పుడు నేరుగా వీడియోలోకి వెళ్ళి ఆయన అనుభవాన్ని స్వయంగా వినాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ సాక్ష్యం మీ ఆత్మకు ఒక ఆశీర్వాదం అవుతుంది అని నమ్ముతున్నాను. ఇప్పుడు మనం Pittman గారి యొక్క మాటల్లో ఆయన సాక్ష్యాన్ని విందాం. అవును, ఇది నా జీవితంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టు మూడున జరిగింది. ఆ సమయంలో నేను రాజకీయ ప్రచారంలో పాల్గొంటూ ఉన్నాను. నేను క్రిమినల్ షరీఫ్ పదవికి పోటీ పడుతున్నాను. అప్పుడు ఈ ఎన్నికల్లో మొత్తం ఏడు మంది అభ్యర్థులు ఉన్నారు. ప్రాథమిక ఎన్నిక ఆగస్టు ఏడున జరగాల్సి ఉంది. ఆగస్టు ఒకటిన మేము చిన్న అనధికారిక సర్వే చేశాం. ఆ సర్వేలో నేను ముందంజలో ఉన్న అభ్యర్థులలో ఒకరిని. అదే సమయానికి మా సమాజంలో ఒక బ్యాంక్ రాజకీయ పరంగా చాలా ప్రభావవంతమైనది. ఆ బ్యాంకులో నా మేనకోడలు పనిచేస్తూ ఉంది. ఆమె నా తరపున బ్యాంకు అధ్యక్షుడు మరియు బోర్డు సభ్యులతో ఒక అపాయింట్మెంట్ ఫిక్స్ చేసింది. వారి మద్దతు నా ప్రచారంలో చాలా ఉపయోగపడుతుంది. ఆ రోజు ఉదయం నేను లేచినప్పుడు నాకు ఏ సమస్య లేదు. ఎప్పటిలాగే ఒక సాధారణ ఉదయం. కొంచెం సైనస్ సమస్యతో తలనొప్పిగా ఉన్నది, అంతే.
నాకు ఎన్నో ఏళ్లుగా సైనస్ ప్రాబ్లం ఉంది. ఇది ఫైన్ బెల్ట్ అని పిలిచే ప్రాంతం. ఇక్కడ పైన చెట్ల పొగలు, ధూళి వల్ల అలర్జీలు సాధారణం. డాక్టర్లు కూడా అంటారు పైన అలర్జీ లాంటి అలర్జీ మరేదీ ఉండదు అని. అలా ఉండడంతో నేను ఆ ఉదయం బ్రేక్ఫాస్ట్ మానేశాను. ఆ తర్వాత బ్యాంకులోని అపాయింట్మెంట్ కోసం బయలుదేరాను. బ్యాంకు వద్దకు చేరుకున్నప్పుడు నా మేనకోడలు ఒక కిటికీ ద్వారా నన్ను చూసింది. నేను నా కారు నుండి దిగి రోడ్డును దాటి బ్యాంకు వైపు నడిచాను. ఆమె తన డెస్క్ దగ్గర నుండి లేచి ద్వారం దగ్గరకు వచ్చి నన్ను ఆహ్వానించేందుకు వచ్చింది. ఒక చేత్తో తలుపు తెరిచింది, మరో చేత్తో నన్ను పలకరించేందుకు ముందుకు వచ్చింది. కానీ నేను తలుపు దాటి లోపల అడుగు పెట్టగానే నా మోకాళ్ళు వాలిపోయాయి. ఆమె నన్ను పట్టుకుని భయంతో అడిగింది, ఏమైంది, ఏమైంది మావయ్య? అప్పుడు నేను సమాధానమిచ్చాను, నాకు తెలియదు. అకస్మాత్తుగా నా శరీరంలో బలమంతా పోయింది. ఏదో తేడాగా ఉంది అనిపించింది. అందుకే నా అపాయింట్మెంట్ రద్దు చేశాను. ఇంటికి వెళ్ళిపోవాలి అనుకున్నాను. నుండి తిరిగి నేను నా కారు దగ్గరకు వెళ్ళి సీట్లో కూర్చున్నాను. అప్పుడే నొప్పి నన్ను దాడి చేసింది. అది ఒక మోకాలు దెబ్బలా నాకు అనిపించింది. నా ఛాతి మధ్యలో ఆ నొప్పి బలంగా తాకింది. ఆ నొప్పి కొన్ని సెకండ్లలోనే నా శరీరం మొత్తం వ్యాపించింది. ఆ క్షణంలో నా మనసులో ఒక్క ఆలోచన మాత్రమే, ఇంటికి వెళ్ళాలి, త్వరగా ఇంటికి వెళ్ళాలి. నాకు ఆసుపత్రి కేవలం ఒక మైలు దూరంలోనే ఉంది. కానీ నేను హాస్పిటల్కి వెళ్ళలేదు. కారు ఆన్ చేసి నేరుగా ఇంటికి బయలుదేరాను. నేను బ్యాంకు నుండి సుమారు పదకొండు మైళ్ళ దూరంలో ఉంటాను. అందులో సగం దూరం వచ్చాక అకస్మాత్తుగా నేను శ్వాస తీసుకోలేకపోయాను. నా దుస్తులన్నీ నాకు చాలా బిగుతుగా, అవి నన్ను చుట్టి చంపేస్తున్నట్లుగా అనిపించింది. భయంతో కారు బ్రేక్ వేసి హైవే మధ్యలో ఆపేశాను. నా దుస్తులు నన్ను ఊపిరి ఆడనివ్వట్లేదని అనిపించి వాటిని తీయడానికి, చింపేయడానికి ప్రయత్నించాను. ఆ సమయంలో నేను పూర్తిగా భయంతో గజిబిజిగా ప్యానిక్ అయ్యాను. కానీ ఎలాగో తెలియదు, ఒక్క క్షణంలోనే నాకు అర్థమైంది నేను భయంతోనే మరింత ఆగిపోతున్నానని. అప్పుడు నేనే నన్ను బలవంతంగా శాంతపరుచుకున్నాను. ఆ సమయంలోనే నేను మళ్ళీ శ్వాస తీసుకోగలిగాను. చాలా కష్టం మీద అయినా కానీ శ్వాస పుంజుకున్నాను. నాకు స్పష్టంగా తెలిసింది, నా శరీరం రక్తస్రావంతో బలహీనమవుతోంది. తర్వాత కారు మళ్ళీ స్టార్ట్ చేసి ఎలాగోలా మిగతా దూరం ఇంటి వరకు చేరుకున్నాను. ఇంటికి చేరేసరికి ఎవరూ లేరు. నా భార్య బయటకు వెళ్ళింది. పిల్లలు స్కూలుకు వెళ్ళారు. కారు నుండి బయటకు రావడానికి నేను ఎంతో ప్రయత్నించాను, కానీ నాకు స్పష్టంగా కూడా గుర్తులేదు. ప్రతిదీ కూడా బాగా బలహీనంగా అనిపించింది. ఎలాగోలా కారు బయటికి వచ్చి ఇంట్లో అడుగు పెట్టగానే నేలపై కూలిపోయాను. కొద్ది సమయానికే నా భార్య ఇంటికి వచ్చింది.
నన్ను ఒక్క చూపులోనే చూసి పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో ఆమె గ్రహించింది. అప్పుడే నన్ను మళ్ళీ లేపి కారు వరకు తీసుకువచ్చి వేగంగా నేను కాస్త ముందే వచ్చిన అదే పట్టణానికి తీసుకుని వెళ్ళింది. అక్కడ ఫ్యామిలీ క్లినిక్ వద్దకు చేరుకున్నాం. ఆమె కారు పార్క్ చేసిన క్షణానికి ముందే ఒక డాక్టర్ కూడా అక్కడికి చేరుకుని మా ముందు కారు పార్క్ చేశాడు. నా భార్య పరిగెత్తి వచ్చి కారు తలుపు తెరిచి నన్ను బయటకు తీసేందుకు ప్రయత్నించింది. కానీ అప్పటికే నేను ఎంతగానో బలహీనుడను అయిపోయాను. కాబట్టి చేతి వేళ్ళు కూడా కదల్చలేకపోయాను. రక్తం అంతగా పోయింది. ఆమె నన్ను లాగగానే నేను కారు నుండి నేలపై పడిపోయాను. ముఖము నేలకు బలంగా తాకింది. ఆ సమయానికి డాక్టర్ తన కారులో నుంచి దిగాడు. ఒక్క చూపు చూసి ఆయన అర్థం చేసుకున్నాడు నేను ఇప్పటికే షాక్లో ఉన్నానని. తర్వాత వారు చెప్పారు, నా కడుపు వెనక ప్రధాన ధమని ఉంటుంది. దానిపై ఒక నిశ్శబ్ద పుండు ఏర్పడింది. అది నాకు ఎటువంటి నొప్పి లేకుండా, ఎటువంటి లక్షణం లేకుండా ఆ ధమనుని తినివేసింది. ఆ పుండు క్రమంగా ధమనుని పలచన చేస్తూ వెళ్ళి ఒక చిన్న బెలూన్లా ఉబ్బిపోయింది. దీన్ని వైద్యులు గుర్తించారు. అది అంతగా ఉబ్బిపోయి చివరికి గుండె కొట్టుకునే ఒత్తిడిని తట్టుకోలేకపోయింది. నేను ఆ బ్యాంకు తలుపు దాటిన రోజే అది ఒక్కసారిగా పగిలిపోయింది, ఒక బెలూన్ పగిలినట్టు. తీవ్రమైన రక్తస్రావం. వెంటనే అంబులెన్స్ని పిలిచారు. నన్ను ఆ కుటుంబం క్లినిక్ నుంచి స్థానిక హాస్పిటల్కు తీసుకువెళ్లారు. ఆ రాత్రి మూడుసార్లు వారు నన్ను షాక్ నుండి బయటకు తెచ్చారు. మరుసటి ఉదయం నా వైద్యుడు వచ్చి ఇలా అన్నాడు, మేము నిన్ను ఇక్కడ ఉంచలేం. మాకు మరింత ఆధునిక పరికరాలు, నిపుణులు కావాలి. మిమ్మల్ని వెంటనే మెక్కోంబ్ మిసిసిలోని ప్రాంతీయ వైద్య కేంద్రానికి తరలిస్తాం. వారు నన్ను అంబులెన్స్లో పెట్టి అన్ని యంత్రాలను నాకు కనెక్ట్ చేశారు. నా భార్యను కూడా నాతో రానిచ్చారు. ఒక పారామెడిక్ను నన్ను పర్యవేక్షించమని నియమించారు. ఆ తర్వాత అంబులెన్స్ వేగంగా బయలుదేరింది. ఆ ఆసుపత్రికి చేరుకునే పంతొమ్మిది మైళ్ళ ముందు నేను స్పృహ కోల్పోయాను. నేను ఒక చీకటి ప్రపంచంలోనికి ప్రవేశించాను. ఆ చీకటి మనిషి భాషలో వర్ణించలేనంత లోతైనది. అది ఎలా ఉంది అంటే ఒక తెర దాటినట్టుగా అనిపించింది. ఈ లోకానికి ఆ పై ఉన్న అజ్ఞాత లోకంలోనికి ప్రవేశించినట్లుగా అనిపించింది. నేను పూర్తిగా ఒంటరిగా ఉన్నాను. ఎవరూ లేరు. ఎటు చూసినా వెలుగు లేదు. నేను నిజంగా తొలిసారిగా పూర్తిగా విడిచిపెట్టబడ్డానని అనిపించింది. ఆ చీకటి మధ్యలో ఒక్కసారిగా ఏదో కనబడింది. ఆ గాఢమైన చీకటి మధ్య నుంచి ఒకేసారిగా ఏదో వస్తువు కనిపించింది. అది పైభాగం నుంచి కింద వరకు తిరుగుతూ వస్తున్న ఒక రిబ్బంలాగా కనిపించింది. న్యూయార్క్లో జరిగే పతాకాల ఊరేగింపులో విండో నుంచి కాగితపు పట్టీలు విసరడంలా అనిపించింది. అది ఎలా తిరుగుతూ నాకెదురుగా కిందికి వచ్చేసింది. నేను ఎలా చూశానో చెప్పలేను, ఎందుకంటే అక్కడ ఎటువంటి వెలుగు లేదు. కానీ నేను ఆ వస్తువును స్పష్టంగా చూశాను. అది నా ముందే ఆగి మూడు సార్లు తిరిగింది. ప్రతిసారి తిరిగినప్పుడు నేను దానిపై వ్రాసిన మాటలను చదువుతూ ఉన్నాను.
అవి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలోని మాటలు. మనుషులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. ఆ రిబ్బన్ మూడుసార్లు తిరిగింది మరియు మూడుసార్లు నేను అదే వచనాన్ని చదివాను. అప్పుడే నాకు అర్థమైంది, దేవుడు ఈ విధంగా నాతో నీ మరణ సమయం వచ్చేసింది అని నాకు దేవుడు తెలియచేసినట్లుగా అనిపించింది. మనందరికీ తెలుసు ఒకరోజు చావాలి అని. కానీ మనుష్య స్వభావం ఎలాంటిదో తెలుసా? మనం ఎప్పుడూ ఇతరులు చస్తారు, నేను కాదు అని భావిస్తాం. కానీ ఇప్పుడు అది నాకు జరిగింది. మరణం ఇప్పుడు ఇతరుల విషయం కాదు, అది నా విషయం అయిపోయింది. నా మనసు దీనిని తట్టుకోలేకపోయింది. నేను చావాలనుకోలేదు. నేను ఇంటి నుంచి బయలుదేరింది ఎన్నికల్లో గెలవడానికి, చనిపోవడానికి కాదు. మరణం అంటే నాకు పూర్తిగా ఓటమి. అందుకే నేను దేవునితో ఒక చిన్న కానీ బలమైన ప్రార్థన చేశాను. దేవా, నా జీవితాన్ని పొడిగించు. ఆయన వాక్యంలో ఆత్మకు తెలిపిన ఒక ఉదాహరణ ఉంది. దేవుడు హిజ్కియాకు పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. కాబట్టి నేను ఆ ఆధారంతో అదే ప్రార్థన చేశాను. అప్పుడు ఆ చీకటి లోకంలో అంతా ఒక్కసారిగా కదిలిపోయింది. ఆ సమస్త చీకటి మధ్య నుంచి నా జీవితంలో ఎప్పుడూ వినని అద్భుతమైన స్వరం వినిపించింది. అది పరలోక సంబంధమైనది, పవిత్రమైనది, ఒక పదంతో చెప్పాలంటే మహోన్నతమైనది. ఈ లోకంలో ఉన్న ఎలాంటి సంగీతమైనా ఆ స్వరం యొక్క అందాన్ని పోల్చలేదు. అది అంత అద్భుతమైనది, అంత పరిపూర్ణమైనది. ఆ స్వరం నాతో ఇలా చెప్పింది, ఆపు, ఇక నొప్పి లేదు, శాంతి, విశ్రాంతి, భద్రత, నీవు కోరుకున్నదంతా నీకు లభిస్తుంది. కేవలం ఊపిరిని పీల్చడం ఆపు. ఆ సమయానికి నేను కేవలం మన బలంతో శ్వాస తీసుకుంటూ ఉన్నాను. ఒక్కొక్క ఊపిరి తీసుకోవడానికి మొత్తం శక్తి ఖర్చు అవుతోంది. ఆ స్వరం చెబుతుంది, ఆపు, ఊపిరి ఆపు. నా లోపల ఉన్న ఆత్మ చెబుతోంది, దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నేను ఆ ఆజ్ఞను పాటించాలా అన్న ఆలోచనలో పడ్డాను. కానీ ఒక్కసారిగా లోపల ఒక అవగాహన వచ్చింది. లేదు, నేను ఏమి చేస్తున్నాను? క్షణం క్రితం నేను దేవునికి ప్రార్థించాను, నా జీవితాన్ని పొడిగించు అని. ఇప్పుడు ఆ స్వరం చెబుతోంది, శ్వాస ఆపు అని. అప్పుడు నా ఆత్మలోనే నేను గట్టిగా కేక వేశాను, లేదు, నేను చావను, నీవు దేవుడవు కాదు. ఆ క్షణంలో ఆ స్వరం అంటే సాతాను నన్ను విడిచి పారిపోయాడు. తర్వాత నాకు స్పష్టంగా అర్థమైంది, నేను దేవునిని అడిగిన వెంటనే సాతాను ఒక అందమైన స్వరంలో వచ్చి తనను దేవుడను అని చెప్పి నన్ను మోసం చేయాలనుకున్నాడు. ఆయన చెప్పిన మాటల్లోనే మోసం దాగి ఉంది. శాంతి, విశ్రాంతి, భద్రత నీకు కావలసినదంతా అని. అవే మాటలు భద్రత. అది నేను పెరిగిన బాప్టిస్ట్ మతంలో విన్న మాటలే. ఒక్కసారి రక్షింపబడితే ఎప్పటికీ రక్షించబడతావు అని వారు నేర్పుతారు కదా. ఆ తప్పుడు భద్రత భావనను సాతాను ఉపయోగించాడు. నేను మరణ ద్వారం దగ్గర ఉన్నప్పుడు అతను నాతో అబద్ధం చెప్పాడు, నేనే దేవుణ్ణి అని. కానీ అతను నన్ను చంపలేడు.
కాబట్టి నన్నే నా చేతనే చంపించాలని అతడు ప్రయత్నించాడు. అందుకే నేను చెప్తున్నాను, మనం అందరం ఆ స్వరాన్ని గుర్తించడం నేర్చుకోవాలి. ఏ ఆత్మ మాట్లాడుతుందో మనకు తెలిసి ఉండాలి. మనం అందరం ఒకరోజు ఆ స్థలానికి చేరుకుంటాం. నేను దానిని తెర, the veil అని పిలుస్తాను. అది ఈ లోకంలో కాదు, ఆ లోకంలోనూ కాదు, ఆ రెండు మధ్య ఉన్న ఒక ద్వారం వంటిది. బైబిల్ దానిని యోర్దాను దాటడం అని కూడా అంటుంది. మనం ఈ జీవితం నుంచి ఆ శాశ్వత జీవితంలోనికి వెళ్ళే స్థానం అది. ఆ తెర దాటిన తర్వాత మన శరీరం, రక్తం ఇక ఏమాత్రం అక్కడ ప్రవేశించలేవు. అప్పుడు దేవదూతలు వచ్చి నా ఆత్మను నా శరీరం నుంచి తీసుకుని వెళ్ళారు. ఇది ముగింపు కాదు, ఇప్పుడే ప్రారంభమైంది అసలు కథ. రాబోయే వీడియోలో మనం చూడబోతున్నాం మన ఊహకు అందని అద్భుత వాస్తవాలు. దేవుడు Howard Pittman గారిని సాతాను యొక్క చీకటి సామ్రాజ్యానికి తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ ఆత్మల ప్రపంచంలో జరిగే ఆత్మీయ యుద్ధం యొక్క సారాంశమే రాబోయే వీడియో. అది వాస్తవానికి ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఉండబోతుంది. ఎందుకంటే మనం పోరాడేది రక్త మాంసములతో కాదు కానీ అధికారులతోనూ ప్రధానులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో. మరి అంత భయంకరమైన యుద్ధం సాతాను ఎలా ప్రణాళిక చేస్తున్నాడు? అసలు ఆత్మీయ లోకంలో మనకు కంటికి కనబడని ప్రపంచంలో ఏం జరుగుతోంది? రండి, Howard Pittman గారి కళ్ళతో మనం చూడబోతున్నాం. సెకండ్ పార్ట్ చీకటి రాజ్యం యొక్క రహస్యాలు మీకు త్వరగా కావాలంటే నెక్స్ట్ పార్ట్ అని కామెంట్లో టైప్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు కూడా కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి అద్భుతమైన సాక్ష్యాలు తెలుగు ప్రజలకు అందిస్తున్న మన JC God's Kingdom ఛానల్ను ఇప్పుడే Subscribe చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు చేసే ఒక చిన్న లైక్ ఈ వీడియో పది మందికి షేర్ అవ్వడానికి సహాయపడుతుంది. అలాగే ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా నా ప్రయాసలో మీరు కూడా పాలు పంపులు పొందవచ్చు. God bless you.